మాది దుర్గసముద్ర గ్రామ పంచాయతీ. జగన్మోహన్ రెడ్డి గారి మీద గులకరాళ్ళపై దాడి చేసిందని మీరేనని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. దానిపై మీ స్పందన చెప్పండి సార్. ఆ రాయితో కొడితే చీమ కూడా చావదు.
చెల్లమ్మ,
దానిపై దాడి ఏం చెప్పండి సార్.
చెల్లమ్మ, నాకు విషయం చెప్పండి చెల్లి. అది స్పెషల్ గులకరాయి చెల్లి, ఇంపోర్టెడ్ గులకరాయి. అది మీరు చూస్తే ఎవరో వేశారంట, ముఖ్యమంత్రి గారు తగిలిందంట. నాకు కూడా బాధ వేసింది, దాడులు జరగకూడదు అని నేను క్లియర్గా చెప్పా. కానీ అదే క్షణం ఆయన దగ్గర నుంచి వెళ్ళి పక్కన్న వెల్లంపల్లి శ్రీనివాస్ పైన ఈ కన్ను పైన పడిందంట. Then మళ్ళీ వెళ్ళి ఇటు తిరిగి ఈ కన్ను పైన పడిందంట. ఇట్లా ముగ్గురు తగిలి పడిపోయిందంట గులకరాయి. నేను చెప్తాం కాదు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఒకరోజు కట్టు ఇక్కడ కట్టాడు, రెండో రోజు ఇక్కడ కట్టాడు. ఏమా నేను ఎందుకు ఇది ఒక డ్రామా అంటున్నానంటే, గతంలో కోడికత్తి డ్రామా చూసాం. వాళ్ళ కార్యకర్త కోడికత్తి శ్రీను ద్వారా చిన్న ఆ వ్యక్తి గుచ్చాడు, ఆయన అబ్బా అని పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. కరెక్ట్గా 15 రోజుల తర్వాత కడపలో ఒక శవం బయటకు వచ్చింది. అది బాబాయిని చంపే శవం బయటకు వచ్చింది. ఇప్పుడు గులకరాయి డ్రామా. నాకు భయం ఏంటంటే ఇప్పుడు తాడేపల్లి కొంప నుంచి ఏం శవం బయటకు వస్తుంది తల్లి. ఈరోజు ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో అనుకుంటా ఒక వీడియో చూసా, ఒక తమ్ముడు బలి నటించాడు. జగన్మోహన్ రెడ్డి గారు డ్రెస్ వేసుకుని విజయలక్ష్మి గారికి ఫోన్ చేశాడు. అమ్మా ఒక మంచి అమ్మా, ఒక్కసారి ఇంటికి రా అమ్మా అంటే, ఆ వీడియోలో విజయలక్ష్మి గారు అంటారు, బాబు నీ గడప దొక్కను, కావాలంటే పబ్లిక్ మీటింగ్ వస్తానంటాడు. చీ అమ్మ ఇది బాగాలేదని ఫోన్ పెట్టేస్తాడు. మళ్ళీ ఫోన్ తీసి ఇంకో నంబర్ కొడతాడు, షర్మిల ఒక్కసారి చిన్న ఒక్కసారి ఇంటికి రా నానా అంటాడు. అది కూడా అంటుంది, పాపం చెల్లమ్మంటుంది, అన్నా నేను ఇంటికి రాను, కావాలంటే పబ్లిక్ మీటింగ్లో కలుద్దామంటుంది. అమ్మా సొంత తల్లి సొంత చెల్లి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతున్నారంటే ఇంకా ఆంధ్ర రాష్ట్ర మహిళల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. సొంత తల్లి సొంత చెల్లి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మట్ల, ఇంకా మనం ఎలా నమ్మాలో అనేది ఒక్కసారి తెలుగింటి ఆడబడుచులు ఆలోచించమని ఈ సభాముఖంగా కోరుతున్నా. చాలా మంచి ప్రశ్న అడిగావు చెల్లి. Next question.
ఒక్క నిమిషం
మీద సారీ
సార్, మాది ఇంకో క్వశ్చన్ సార్.
అన్న,
అన్నా సారీ అన్నా, ఇంకో క్వశ్చన్ అన్నా. మామూలుగా ఒక 5 ఇయర్స్ ముందు, అంటే 5 ఇయర్స్ ముందు సింగపూర్ని తలపించేలాగా మనకు ఒక రాజధాని వస్తుందని నాకు ఒక ఫోటో వచ్చిందన్న. ఆ రోజు ఆ ఫోటోని నా స్టేటస్గా పెట్టుకున్నాను, ఎందుకంటే దగ్గరలో నా రాజధాని ఇది అని గర్వంగా పెట్టుకున్నాను. కానీ ఆ కల ఇప్పటి వరకు కూడా కానీ కలగానే ఉందన్న, అది స్టేటస్ గానే మిగిలిపోయింది. ఈ కల మాకు ఎప్పుడు నెరవేరుతుందన్నా?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జీవితాలతో మూడు ముక్కల ఆటలు ఆడుతూ మొదలుపెట్టారు. ఆఫ్రికా దేశాన్ని, క్షమించాలి, ఆఫ్రికాలో ఉన్న దేశాల్ని ఆదర్శంగా ఏ ముఖ్యమంత్రిని తీసుకుంటాడు? అలాంటి సౌత్ ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుని 3 రాజధానులు చెప్పాడు. అలానే కర్నూలు ఏమైనా చేశాడా? లేదు. అమరావతిని సర్వనాశనం చేశాడు. ఏకంగా విశాఖపట్నంలో ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఋషికొండ గుండు కొట్టి ఇల్లు కట్టుకున్నాడు తను. అదే 500 కోట్ల రూపాయలు మన కోసం ఖర్చు పెట్టుంటే నిరుపేద కుటుంబాలకు ఇల్లు ఇచ్చే పరిస్థితి. అదే 500 కోట్లు మన కోసం ఖర్చు పెట్టుంటే పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చే పరిస్థితి, నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. ఈ రోజు అవన్నీ లేకుండా పోయింది. రాజధాని లేని రాష్ట్రంగా అనాథగా ఆంధ్ర రాష్ట్రం మిగిలిపోయింది. అందుకే యువతకు నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి అమరావతి పనులని మళ్ళీ తిరిగి ప్రారంభిస్తాం. 5 కోట్ల ఆంధ్రులు గర్వపడే విధంగా అమరావతి పనులు పూర్తి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
Thank you అన్నా, thank you. ఇప్పుడు మీ అందరూ ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ లో చాలా మీరు క్వశ్చన్స్ అడిగారు. ఆ ఆన్సర్ ఒకటి తీసి ఈ క్వశ్చన్కి మన అన్నగారు ఆన్సర్ చెప్పాలని నేను ఒక కోరుకుంటున్నాను. అన్న, ఇదే అన్న మా క్వశ్చన్.
అడగండి. జయచంద్ర గారు పాకాల నుంచి. తమ్ముడు నువ్వేనా? నువ్వేనా సార్? ఇది వెరీ గుడ్. తమ్ముడు అడిగాడు, అన్నా IT ఉద్యోగాలు కల్పించాలి, మొదటి ప్రశ్న. అదే తమ్ముడు, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఏర్పడిన వెంటనే విశాఖపట్నం కేంద్రంగా IT పెట్టుబడులు పెద్ద ఎత్తున తీసుకొస్తాం. ఆనాడు నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని పరిశ్రమలు తిరుపతిలో పెట్టుబడి పెడతామంటే జోహోని కూడా తిరుపతికి తీసుకొచ్చిన ఘనత మన ప్రభుత్వాన్ని. ఇంకెంతసేపు, ఒక నెలలో ప్రభుత్వం మారబోతుంది. ఈ కోడిగుడ్డు మంత్రి శాశ్వతంగా ఇంటికి వెళ్తాం ఖాయం. మళ్ళీ IT పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి IT ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
అన్నయ్య, ఇంకోటి, మామూలుగా మన శేషాచలం అడవులు అందరికీ తెలిసిన విషయమే.
నెక్స్ట్ క్వశ్చన్.
పుష్ప ఇక్కడ నుండి ప్లేస్ మార్చారు, దాని గురించి మాకు ఒక స్పందన కావాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్.
అల్లు అర్జున్ గారితో పోల్చకూడదబ్బా. అల్లు అర్జున్ గారికి ఈయన పోలికలు ఉంటాయా? చెవుల పువ్వు పెట్టే మనిషినా? 5 సంవత్సరాలు పట్టించుకోడు, ఒక్క కార్యక్రమం చేయడు, ఏకంగా దేవుడి టికెట్లు కూడా బ్లాక్లో అమ్ముకునే వ్యక్తి, అడ్డగోలుగా ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తారు. వాళ్ళ ముఠ, వాళ్ళ బంధువులు, వాళ్ళ నాయకులు ఈరోజు చంద్రగిరిలో గంజాయి అమ్మి డబ్బులు సంపాదిస్తున్నారు. ఆ కుటుంబం వల్లనే ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో వేలాది కుటుంబాలు గంజాయికి బానిసలయ్యారు. నేను చంద్రగిరిలో పాదయాత్ర చేసినప్పుడు మధ్యాహ్నం పూట ఒకరోజు ఒక తల్లి వచ్చి నన్ను కలిసింది. అక్కడ నాకు చాలా స్పష్టంగా చెప్పింది, ఆమెకి ముగ్గురు కూతురున్నారు. పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి 45 రోజులు శారీరకంగా వాడుకున్నారంట వైకాపా నాయకులు. ఇప్పుడు కూడా బాగా గుర్తున్నా కదా. అప్పుడు ఆ తల్లి నన్ను అడిగింది, సిఎంసి వెల్లూరుకి వెళ్తాం, ఒక్క మాట సాయం పడండి అన్నా, గంజాయి మొత్తం నుంచి మా కూతుర్ని బయటికి తీసుకొస్తాను. అప్పుడు ఇంకో మాట కూడా చెప్పింది, పరు